మోటార్ వెహికల్ ట్యాక్సేషన్కు సంబంధించి సుప్రీంకోర్టు తాజాగా ఒక కీలక తీర్పు అయితే ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్ ట్యాక్సేషన్ చట్టం నైన్టీన్ సిక్స్టీ త్రీ కింద మోటార్ వాహనాల పన్నుపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. పబ్లిక్ ప్లేసెస్ అంటే ప్రభుత్వ మౌలిక సదుపాయాలు, అలాగే రహదారులు, జాతీయ రహదారులు, ఈ ప్లేసుల్లో గనక వాహనం నడపకుండా కేవలం ప్రైవేటు దారుల్లో మాత్రమే, ప్రైవేటు స్థలాలకు మాత్రమే గనక వాహనాలు పరిమితం అయితే వాహన యాజమాన్య యాజమాన్యం పన్ను కూడా ఓన్లీ పరిమితం అవుతుంది అనేది తాజాగా ఇచ్చిన తీర్పు. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ రవాణా సేవ సేవలు అంది అందిస్తున్న సంస్థకు సంబంధించి కేసు ఇది. అందులో సదరు సంస్థ తాము ఆర్ఐఎన్ఎల్ స్థలంలోనే వాహనాలు నడుపుతున్నామని, పబ్లిక్ ప్లేసెస్లో వినియోగించడం లేదు అనేది, కాబట్టి మోటార్ వాహనాల పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలని సంబంధిత ఆంధ్రప్రదేశ్ అధికారులను కోరింది. అనంతరం కేసు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు చేరింది. పబ్లిక్ ప్లేసెస్లో వాహనాలు నడపడం లేదన్న సంస్థ వాదనతో న్యాయస్థానం కూడా ఏకీభవించింది. సంస్థ కట్టిన దాదాపు ఇరవై రెండు లక్షల డెబ్బై ఒక్క వేల పన్నును తిరిగి చెల్లించాలని కూడా ఆదేశించింది. దీంతో అధికారులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థానం కూడా హైకోర్టు తీర్పుతో ఏకీభవించింది. ప్రభుత్వ స్థలాల్లో యజమానిపై మోటార్ వాహనాల పన్ను భారం మోపడం సరికాదు అంది. రోడ్లు అలాగే జాతీయ రహదారులు తదితర మౌలిక సదుపాయాలు వాడుకుంటేనే పన్ను చెల్లించాలి అనేది జస్టిస్ మనోజ్ మిశ్రా అలాగే జస్టిస్ ఉజ్జల్ భుయాన్ల ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఏపీ మోటార్ వెహికల్ ట్యాక్సేషన్ చట్టం పంతొమ్మిది వందల అరవై మూడులోని పబ్లిక్ ప్లేసెస్లో నిర్వహించే నిబంధన మూడును ఉటంకిస్తూ ఈ పదాన్ని ఆలోచించే చట్టంలో ఉంచారు అనేది కూడా ధర్మాసనం ఇక్కడ పేర్కొంది. అంటే మొత్తానికి హైకోర్టు ఇచ్చిన తీర్పును ఏకీభవిస్తూ సుప్రీంకోర్టు కూడా కీలక తీర్పు వెలువరించింది. ప్రభుత్వ రహదారుల్లో వాహనాలు నడపకపోతే మోటార్ వాహనాల పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు అనేది తాజాగా తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు.